హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. ఈ రోజు నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయిన కొత్త సినిమా maareesan జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేశాను. Main lead by Fahadh Faasil and Vadivelu గారు. ఈ తమిళ మూవీ ఇప్పుడు తెలుగు డబ్బింగ్ తో రెండు గంటల ముప్పై నిమిషాల రన్ టైమ్ తో వచ్చింది. మరి ఈ సినిమా వర్త్ వాచా కాదా అని తెలుసుకునే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కూడా కొట్టేయండి. స్టోరీ లైన్ వచ్చేసి జైలు నుండి బయటకు వచ్చిన దయ అల్జిమర్స్ ఉన్న వేలాయుధుని కలుస్తాడు. అతని దగ్గర ఇరవై ఐదు లక్షల డబ్బు చూసి ప్లాన్ వేసి ఇద్దరు కలిసి ఒక రోడ్ జర్నీ మొదలు పెడతారు. ఈ జర్నీ ఎక్కడి వరకు వెళ్ళింది, దయా డబ్బు దొంగిలించాడా లేక వేలాయుధం తన గమ్యాన్ని చేరుకున్నాడా, ఆఖరికి ఏం జరిగింది అనేది సినిమాలోనే చూడాలి. ఈ సినిమా మొత్తం ఎలా ఉంది అని చెప్పేదానికన్నా ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది అని చెప్పుకోవడం అయితే బెటర్. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది. సినిమాలో క్యారెక్టర్స్ మధ్య చూపించిన హ్యూమర్ కానివ్వండి, సిచ్యువేషన్స్ కానివ్వండి, ఫహద్ ఫాసిల్ వడివేలు గారి పెర్ఫార్మెన్స్ కానివ్వండి, అన్ని కలిపి లైట్ హార్టెడ్ ఎంటర్టైనర్ ఫీలింగ్ అయితే ఇచ్చాయి. కానీ సెకండ్ హాఫ్ మాత్రం గోవింద. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా సడన్ గా థ్రిల్లర్ మోడ్ లోకి వెళ్ళిపోతుంది. ఈ షిఫ్ట్ చాలా ఫాస్ట్ గా అనిపిస్తుంది. సీన్లు ఒక్కొక్కటిగా బాగున్న ఓవరాల్ ఇంపాక్ట్ మాత్రం అయితే లేదు. ముఖ్యంగా ఎమోషనల్ కనెక్ట్ కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఏమో క్లైమాక్స్ అయితే అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఈ సినిమాకి మెయిన్ పాజిటివ్స్ వచ్చేసి ఫహద్ ఫాసిల్ గారి పెర్ఫార్మెన్స్ ఎప్పటిలాగే చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన యాక్టర్ గురించి నేను కొత్తగా చెప్పేదేం లేదు. ఇకపోతే వడివేలు గారు, ఆయన క్యారెక్టర్ కానివ్వండి, ఆయన చూపించిన హ్యూమర్ కానివ్వండి, ఫస్ట్ హాఫ్ మొత్తానికి ఈయన హైలైట్ అని చెప్పాలి. అంత బాగా పర్ఫామ్ చేశారు. ఇకపోతే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. యువన్ శంకర్ రాజా గారు ఇచ్చిన మ్యూజిక్ టాప్ నాచ్ ఉంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ ఫెయిల్ అవడానికి కారణం అయితే కన్వీనియంట్ రైటింగ్ లేదని చెప్పాలి. ఎమోషనల్ డెప్త్ కూడా సరిగా చూపించలేదు. క్లైమాక్స్ హ్యాండ్లింగ్ కూడా చాలా వీక్ గా ఉంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ విధంగా కూడా సెకండ్ హాఫ్ మాత్రం అస్సలు సాటిస్ఫాక్షన్ అయితే ఇవ్వలేదు. ఇకపోతే ఫైనల్ గా ఈ సిరీస్ వర్త్ వాచ కాదంటే ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. కానీ సెకండ్ హాఫ్ మొత్తం గోవిందా గోవిందా. ఒక్కసారి ఫ్యామిలీతో వాచ్ చేయొచ్చు మీకు ఓపిక ఉంటే. మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.